హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, చేతిలో చిల్లి గవ్వ లేనప్పుడు ఈ నెంబర్ రాసి మీ పర్సులో పెట్టుకుంటే చాలండి, ప్రతిరోజు కూడా మీ పర్సు చినిగిపోయేంత డబ్బు వచ్చి చేరుతూనే ఉంటుంది, ఒక వరదల. ఇక ఆ నెంబర్ మీ పర్సులో ఉన్నంత కాలం కూడా డబ్బు అన్నది ఆగకుండా మీ పర్సులోకి వచ్చి చేరుతూనే ఉంటుంది. డబ్బుని వరదల మీ పర్సులోకి తెప్పించే ఒక మ్యాజికల్ నెంబర్ని ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మ్యాజిక్కి లాజిక్లు అస్సలు వెతకండి. నమ్మకంతో మీరు గనక నమ్మి చేశారు అంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక కోడిగుడ్డంత తెల్లగా ఉన్న పేపర్ మీద ఈ నెంబర్ను రాసి మీ పర్సులో పెట్టుకుంటే చాలండి. ఆ తర్వాత ఏం జరుగుతుందో మీ కళ్ళారా మీరే చూసి ఆశ్చర్యపోవటం ఖాయం. ఆఖరికి రోజువారీ కూలి పని చేసుకునే వారైనా, తోపుడు బండి మీద కూరగాయలు అమ్ముకునే వాళ్ళైనా, లేకపోతే అదే తోపుడు బండి మీద ఇడ్లీ, దోశ, కాఫీ, టీ పెట్టుకుని బ్రతికే వాళ్ళైనా, లేదా రోడ్డు సైడు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని బ్రతికే వాళ్ళైనా, అంటే ఆ పూటకు ఆ పూటకు గడిస్తే చాలు అని చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి మిలియనర్స్ దగ్గర వరకు ఎవరైనా చెయ్యొచ్చు. ఆఖరికి ఇలా చిన్న వ్యాపారాలు చేసుకునేవారు చేసి చూడండి, సాయంత్రానికి మీ పర్సు నిండిపోకపోతే, మీ ఆదాయం పెరగకపోతే నన్ను అడగండి. అంతటి గొప్పగా పనిచేస్తుందండి ఈ నెంబర్. చాలా పవర్ఫుల్ నెంబర్. ఒక్కసారి రాసి మీ పర్సులో పెట్టుకుంటే మీకే తెలుస్తుంది ఆ నెంబర్కి ఎంత మ్యాజిక్ ఉంది అనేది. ఎందుకంటే పగలంతా వ్యాపారం చేసినా కష్టపడినా సాయంత్రం మీ సంపాదన రోజు ఎంత వస్తుంది, ఈ పేపర్ పెట్టుకున్నాక, ఈ నెంబర్ పెట్టుకున్నాక మీ సంపాదన ఎంత పెరిగింది, మీ పర్సులకి ఎంత అమౌంట్ వస్తుంది అనేది మీకు అర్థమవుతుంది కదా. కాబట్టి మరి ఇంత అద్భుతాలని క్రియేట్ చేసేటటువంటి ఈ నెంబర్ ఏంటి, ఎలా పర్సులో పెట్టుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే నేను ఏం చెప్తున్నాను అదే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో ఎవరికి అవసరం అని మీకు అనిపిస్తుందో వారికి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్ నేను మీకు అందివ్వబోతున్నా, అన్నింటినీ మిస్ అయిపోతారు కాబట్టి. ఇక నిన్న ఒక పెద్ద ఆవిడ కాల్ చేశారండి. ఏంటంటే వాళ్ళ అబ్బాయి చాలా అప్పులు చేసేసాడు, దిక్కుతోచనన్ని అప్పులు, ఏం చెయ్యాలో తెలియదు, ఇంకా అప్పులు దాటి తట్టుకోలేక చనిపోవాలి అని కూడా అనుకున్నాడు. ఆవిడైతే ఎంత బాధపడింది అంటే, లాస్ట్ టైం కలిసినప్పుడు ఇలా ఉందండి పిల్లాడి పరిస్థితి, ఏం అర్థం కాలేదు, అందుకని వాడిని అంటు పెట్టుకుని ఉన్నాను, ఏ సమయంలో ఏం చేసుకుంటాడో అర్థం కావట్లేదు అని చాలా బాధపడ్డారు. అప్పుడు ఈ గురూజీ గురించి చెప్పానండి. లేదమ్మా, ఇలా మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి గురూజీ కాల్ ట్రై చేసి చూడండి, ఆయన పూజల ద్వారా చక్కటి పరిహారాలు అయితే మీకు అందిస్తారు అని చెప్పాను. ఈ గురువు గారికి ఒక్కసారి ఆ పెద్దవాడు కాల్ చేశారు. గురువు గారు చేసిన పూజల ద్వారా వాళ్ళది ఎప్పటిదో కొంచెం ఆస్తి ఏదైతే ఉందో పెండింగ్లో ఉంది, అది వీరికి వచ్చిందండి. ఇక అది అమ్మేసి వాళ్ళ అప్పులన్నీ కూడా కట్టేశారు. ఇలా మనకు దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఇక్కడ కనుక ఒక్కసారి కాల్ చేశారు అంటే చక్కటి పరిష్కారాలు అందుతాయండి. ఇది మాత్రం 100కి 110% కూడా నేను చెప్పగలను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంత సుబ్రహ్మణ్యరాజు గారు వశీకరణ స్పెషలిస్ట్, అంటే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు. ఇలాంటివి మీకు గనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనీని మన లైఫ్లోకి అట్రాక్ట్ చేయాలి అని అంటే గనుక ఒక చిన్న మ్యాజిక్ పవర్ అన్నది కనుక మనం యాడ్ చేసాము అంటే మన జీవితంలో అది ఎంత గొప్పగా పనిచేస్తుందండి. కానీ ఈ మ్యాజిక్లకి లాజిక్లు అస్సలు తీయకూడదు, గుడ్డిగా ఫాలో అయిపోవటమే. మనం కనుక అలా ఫాలో అయిపోయాము అంటే దాని శక్తి ఏంటో అది నిరూపించి చూపిస్తుంది మనకు. కాబట్టి లాజిక్లు తీసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది అసలు ట్రై చేయకండి. కాబట్టి మనం గనక ఈ మ్యాజిక్ చేసాము అని అంటే మనీ ప్రవాహంలా వస్తుంది. మనీ ప్రవాహం అన్నది మన జీవితంలోకి మొదలైపోతుంది. డబ్బును వెతుక్కుంటూ మనం వెళ్ళటం కాదండి, డబ్బే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ నెంబర్ని రాసి మీ పర్సులో పెట్టుకుంటే చాలు, డబ్బు అన్నది కట్టలు కట్టలుగా వచ్చి మీ పర్సులోకి చేరుతూనే ఉంటుంది ప్రతిరోజు కూడా. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే డబ్బు చేరటమే కాదండి, తర్వాత ఆ పర్సులోకి వచ్చిన డబ్బు ఎంత తీసినా తరగదు. అంటే అప్పటికి మీరు ఆలోచించుకోండి, అంత బెస్ట్గా రిజల్ట్ అయితే ఇస్తుంది. కాబట్టి ఎవరైతే మనీని అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నారో, ఎవరైతే చాలీ చాలని జీతంతో బ్రతికేస్తూ ఉన్నారో, ఎవరైతే వస్తున్న సంపాదనని ఇంకా పెంచుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే బిజినెస్ చేసే వాళ్ళు కస్టమర్స్ పెరిగి మాకు ఇంకా కూడా బిజినెస్ అన్నది గ్రోత్ అవ్వాలి అని ఎవరు అనుకుంటున్నారో వాళ్ళు ఎవరైనా అవ్వనివ్వండి, చిన్న తోపుడు బండి దగ్గర నుంచి పెద్ద షాపింగ్ మాల్ దాకా ఎవరికైనా కూడా ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎంత స్థాయి వాళ్ళకి అంత డబ్బు అవసరం అన్నది ఖచ్చితంగా ఉంటుంది. అలాంటప్పుడు మన ఖర్చులకి మన అవసరాలకి మించి మన ఆదాయం ఉండాలి. అలా ఉండటమే కాదు, వచ్చిన ఆదాయం మనతో నిలబడాలి. మనం కొంచెం పొదుపు చేసుకోవాలి, మన పిల్లలకు కొంచెం మిగిలించి పెట్టాలి, వాళ్ళకి ఆస్తిగా ఇవ్వాలి. అలాంటప్పుడు ఏం చెయ్యాలి?
చేస్తున్నా, జాబ్లో ప్రమోషన్ కోరుకునే వాళ్ళు, ఇంక్రిమెంట్ కోరుకునే వాళ్ళు, ఎందుకంటే వాటితో శాలరీ పెరుగుతుంది కదా. ఇలా లైఫ్లో ప్రతిరోజు కూడా ఏదో విధంగా అవసరానికి మించిన మనీని అట్రాక్ట్ చేసుకోవాలి అంటే ఏం చెయ్యాలి? చాలా చాలా సింపుల్ అండి. ఈ ఒక్క మ్యాజికల్ నెంబర్ని ఒక పేపర్ మీద రాసి మీ పర్సులో పెట్టుకుని మీరు వెళ్తే చాలు, డబ్బు మీ వెంట పరుగులు పెడుతుంది. మీరు డబ్బు వెంట పరుగులు పెట్టడం కాదు, డబ్బే మీ దగ్గరికి రావాలి, మీ పర్సులో చేరాలి అని తహతహపలాడిపోతుంది. మీరు ఒక మనీ మ్యాగ్నెట్గా మారిపోతారు, డబ్బుని ఆకర్షిస్తారు మీరు. ఇప్పుడు మనం అయస్కాంతానికి ఇనుము ఎక్కడున్నా కూడా వచ్చి అతుక్కుంటుందో అలా మీరు ఒక అయస్కాంతంలో మనీ మ్యాగ్నెట్లా మారిపోతారు. మీరు ఈ పేపర్ని రాసి పర్సులో పెట్టుకుని రోడ్డు మీద వెళ్తున్నా, ఏ పని చేస్తున్నా మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం, అంతకు రెట్టించిన ప్రతిఫలం మిమ్మల్ని వెతుక్కుంటూ డబ్బు రూపంలో వస్తుంది. మరి ఈ చిన్న చిన్న మ్యాజిక్లు చేస్తే డబ్బులు ఆకాశంలో నుంచి రాలుతాయా? ఇట్లాంటి డౌట్స్ అడగండి. ఇది కష్టపడే వాళ్ళకు మాత్రమే. 24 అవర్స్ కష్టపడుతూ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాక, వచ్చిన డబ్బు చాలీ చాలక, అది వచ్చిన చేతిలో నిలబడక ఎవరైతే సఫర్ అవుతున్నారో అలాంటి వారి కోసం. మేము ఖాళీగా కూర్చుని ఉన్నాం, ఇలాంటి మ్యాజిక్లు చేస్తామంటే అస్సలు వర్కౌట్ అవ్వవు. కొంతమంది నాకు కామెంట్స్ కూడా పెడుతూ ఉంటారు, పని పాట చేసుకోకుండా ఇలాంటివి చేస్తే వచ్చేస్తాయి అని. పని పాట లేకుండా ఇలాంటివి చేస్తే వస్తాయి అని చెప్పే మూర్ఖులు ఎవ్వరు ఉండరండి. వారు అంత అవివేకులు ఇంకొకరు ఉండరు. మనం కష్టపడుతున్నాం, దానికి రెట్టింపు సంపాదన కావాలని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఇలాంటివి చెయ్యాలి అని నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. మన కష్టానికి తగ్గ ప్రతిఫలం రానప్పుడు, ఇంకా ఎక్కువ సంపాదన రావాలి అన్నప్పుడు, మనం కోరుకునే డబ్బు మనకు కావాలి అన్నప్పుడు మాత్రమే ఇలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. ఇక ఎలా రాసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి, ఎలా అంటే ఒక వైట్ కలరు ఒక కార్డు తీసుకోండి. అంటే కొంచెం ఫోల్డ్ చేసే పేపర్ లాగా, మనం రాసి పడేసే పేపర్ లాగా కొంచెం స్టిఫ్గా ఉండనివ్వండి. ఇప్పుడు ఫోల్డ్ చేసే పేపర్ అయితే అది చిరిగిపోతుంది. ఒక కార్డు లాగా ఉంటే, లేదా కార్డ్బోర్డ్ షీటు ఒక మనకు స్క్వేర్గా ఒక అరచేతి వెడల్పంత, లేదా మీ పర్సులో మీ వ్యాలెట్లో ఎంత మీకు ప్లేస్ ఉంది ఆ ప్లేస్ని బట్టి అంత ముక్కని కట్ చేసుకోండి. లేదా మనకు ఇన్విటేషన్స్ వస్తూ ఉంటాయి, అందులో వైట్ పేపర్ ఒకటి ఉంచుతారు. అంటే ఇక్కడ రాతలు గీతలు ఏమీ ఉండకూడదు, వైట్ ఉండాలి, ఖాళీ ఉండాలి, వెనక ముందు కూడా. ఇది గుర్తుపెట్టుకోండి. అలా స్టిఫ్గా ఉన్న ఒక కార్డు అలాంటి దాని మీద ఈ నెంబర్ని మీరు రాసుకోండి. ఏ పెన్ అంటే గ్రీన్ కలర్ పెన్తో రాస్తే చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. గ్రీన్ కలర్ పెన్తో మీరు ఏ నెంబర్ రాసుకుంటారు అని అంటే 875. చాలా చాలా అద్భుతమైన నెంబర్, ఒక మిరాకిల్ని సృష్టించేస్తుంది. ఈ 875 ఈ నెంబరు 3 కలిసాయి అంటే మీ జీవితంలో ఇక సుడి తిరిగిపోయినట్టే. వీటి ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటుంది అంటే మనీకి చాలా అట్రాక్ట్ చేస్తాయి మనీని. ఈ 785 ఈ నెంబర్స్ ఫ్రీక్వెన్సీ అనేది డబ్బుతో కనెక్ట్ అయిందంటే మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది, అట్రాక్ట్ అవుతూనే ఉంటుంది, మీ పర్సులోకి ఫ్లో అవుతూనే ఉంటుంది. మీరు ఏ పని అయినా చేయనివ్వండి, మీరు గనక ఈ పేపర్ని, ఈ నెంబర్ని మీ పర్సులోనో, మీ వ్యాలెట్లోనో, మీ హ్యాండ్ బ్యాగ్లోనో మీరు గనక క్యారీ చేశారు అంటే సాయంత్రానికి మీ పర్సు నిండిపోవటం ఖాయం. మీ పర్సు చినిగిపోయేంత డబ్బు రావటం ఖాయం. ప్రతిరోజు, ఒక్కరోజు కాదు. ఈ నెంబర్ మీ పర్సులో ఎంతవరకు ఉంటుందో అంతవరకు. మరి ఈ నెంబర్ని ఎప్పుడు మార్చాలి, ఏంటి, ఎప్పుడు అలా పెట్టుకోవచ్చా అంటే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. అది మీరు రాసుకున్న ఆ పేపర్ ఏదైతే పాడైపోతుంది అనిపిస్తుందో అప్పుడు తీసి ఇంకొక పేపర్ మీద రాసుకుని ఈ నెంబర్ని పెట్టుకొని దాన్ని ఎక్కడైనా భూమిలో పెట్టేయటము అట్లా చేసేయండి. మీరు ఈ నెంబర్ని మీ పర్సులో కానీ, మీ వ్యాలెట్లో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేదా మీ ప్యాకెట్లో కానీ ఒక్క 2 రోజులు పెట్టుకొని చూడండి, మార్పు అనేది ఎలా ఉంటుందో, ఎంత మ్యాజిక్ చేస్తుందో ఈ నెంబరు మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవండి. ఎవరైనా ఎప్పుడైనా ఏ సమయంలోనైనా రాసి పెట్టుకోవచ్చు. ఓకేనా? I hope ఈ వీడియో చాలా మందికి నచ్చుతుంది అనుకుంటున్నా, యూజ్ అవుతుందని కూడా అనుకుంటున్నా. ఎందుకంటే చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం ఇదైతే. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.